భారత్లో లక్షన్నర కోట్ల పెట్టుబడితో పది సెమీకండక్టర్ తయారీ ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. దేశంలో సెమీకండక్టర్ మిషన్ తదుపరి దశలో ఉన్నట్లు చెప్పారు. ట్రిలియన్ డాలర్ల ప్రపంచ చిప్పు మార్కెట్ను అందిపుచ్చుకునేందుకు డిజైన్ లింక్ ప్రోత్సాహక పథకాన్ని పునరుద్ధరించనున్నట్లు ప్రధాని తెలిపారు. అనిశ్చిత పరిస్థితులు, ఆర్థిక స్వార్థ ప్రయోజనాలు వంటి సవాళ్ల మధ్య భారత్ వేగంగా అభివృద్ధి పథంలో సాగుతున్నట్లు చెప్పారు. త్వరలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుందని ప్రధాని ధీమా వ్యక్తం చేశారు.
ఢిల్లీలో సెమీకాన్ ఇండియా నాలుగో ఎడిషన్ను ప్రారంభించిన ప్రధాని మోదీ తొలి make in India micro processor చిప్లను ఆవిష్కరించారు. భారత్ తయారు చేసిన విక్రమ్ థర్టీ టూ బిట్ ప్రాసెసర్తో పాటు నాలుగు టెస్టు చిప్లను ప్రధాని మోదీకి కేంద్ర ఎలక్ట్రానిక్స్ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అందించారు. ఈ తొలి మైక్రో ప్రాసెసర్ చిప్ను ఇస్రో సెమీకండక్టర్ ల్యాబ్ అభివృద్ధి చేసింది. వాహక నౌకల్లో కఠిన వాతావరణ పరిస్థితుల్లోనూ పనిచేసేలా దీనిని రూపొందించారు. ఈ సందర్భంగా దేశంలో సెమీకండక్టర్ పరిశ్రమ అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలను ప్రధాని వివరించారు. అతి చిన్న చిప్ భారత్లో తయారయ్యే రోజు ఎంతో దూరం లేదని, అది ప్రపంచంలో అతిపెద్ద మార్పు తేనుందని ప్రధాని మోదీ తెలిపారు. డిజైన్, తయారీ సహా చిప్ మెడిసిన్ ఇండియా అని ప్రపంచమంతా అనే రోజు ఎంతో దూరం లేదన్నారు. ట్రిలియన్ డాలర్ ప్రపంచ చిప్ మార్కెట్ను కైవసం చేసుకునేందుకు డిజైన్ లింకు ప్రోత్సాహక పథకాన్ని పునరుద్ధరించనున్నట్లు ప్రధాని తెలిపారు. భారత్ ఆవిష్కరణలకు, యువశక్తికి ఈ సదస్సు అద్దం పడుతోందన్నారు. భారత్ను ప్రపంచం విశ్వసించటం, నమ్మటంతో పాటు భారత్తో కలిసి భవిష్యత్తు సెమీకండక్టర్లను నిర్మించేందుకు ప్రపంచం సిద్ధంగా ఉందనే సందేశాన్ని ఈ సదస్సు పంపుతోందని ప్రధాని తెలిపారు. దేశంలో లక్షన్నర కోట్లకు పైగా పెట్టుబడితో పది సెమీకండక్టర్ ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయని ప్రధాని మోదీ తెలిపారు.
भारत को थर्ड लार्जेस्ट इकोनॉमी बनाने की तरफ तेजी से बढ़ना पक्का हो चुका है। सेमीकंडक्टर की दुनिया में एक बात कही जाती है, oil was black gold but chips are digital diamonds. हमारी पिछली शताब्दी को ऑयल ने शेप किया। तेल के इन कुओं से कितना पेट्रोलियम निकलेगा, इस आधार पर ग्लोबल इकोनॉमी ऊपर नीचे होती रहती है, लेकिन इक्कीसवीं शताब्दी की शक्ति छोटी सी चिप में सिमट करके रह गई है। ये चिप भले छोटी सी है, इसमें दुनिया की प्रगति को बड़ी गति देने की ताकत है। आज सेमीकंडक्टर्स का ग्लोबल मार्केट छह सौ बिलियन डॉलर्स तक पहुंच रहा है और अगले कुछ साल में ये वन ट्रिलियन डॉलर को भी पार कर जाए। और मुझे विश्वास है, भारत जिस तेजी से सेमीकंडक्टर सेक्टर में आगे बढ़ रहा है, इस वन ट्रिलियन मार्केट शेयर में एक अहम हिस्सा भारत का रहने वाला है।
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన డెడ్ ఎకనామీ వ్యాఖ్యలను ప్రధాని మోదీ ఈ సందర్భంగా తోసిపుచ్చారు. ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, ఆర్థిక స్వార్థ ప్రయోజనాలు వంటి సవాళ్లను అధిగమించి భారత్ ఈ ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధి రేటు సాధించినట్లు చెప్పారు. ఉత్పత్తి, సేవలు, వ్యవసాయం, నిర్మాణం వంటి అన్ని రంగాల్లో వృద్ధి సాధించినట్లు తెలిపారు.